రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి ఉచిత బీమా అందించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా అందించే బృహత్తర కార్యక్రమానికి పచ్చజెండా ఊపింది. ఈ మేరకు ఈ పథకానికి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఇన్సూరెన్స్ సంస్థల ద్వారా ఆరోగ్య బీమా పాలసీ అమలు చేయాలని నిర్ణయించింది. ఎక్కడా ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా ప్రజలకు నాణ్యమైన వైద్యం సత్వరమే అందించేలా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించింది. త్వరలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురాబోతుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి నిన్న చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పౌరులందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించేందుకు యూనివర్సల్ హెల్త్ పాలసీని తీసుకురావాలని ఏకగ్రీవంగా కేబినెట్ నిర్ణయించింది. ఆయుష్మాన్ భారత్, పీఎంజేఏవై, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవల పథకం కింద హైబ్రిడ్ మోడ్లో యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలు చేయాలని నిర్ణయించింది. రాష్ట్రంలోని దాదాపు ఐదు కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు దీని ద్వారా అందబోతున్నాయి. బీమా ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తారు. వీటిలో తొలి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఉచితంగా బీమా సంస్థలే భరిస్తాయి. ఇక రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు చికిత్స మొత్తాన్ని బీమా సంస్థలు చెల్లించనుండగా ఆ మొత్తాన్ని ప్రభుత్వం నుంచి వారు తిరిగి చెల్లిస్తారు. ఈహెచ్ఎస్లో కవర్ అయ్యే ఉద్యోగులు మినహా మిగతా వారందరికీ ఈ పథకం కిందకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వర్కింగ్ జర్నలిస్టులు, ఆరోగ్య పథకం కింద ఉన్న జర్నలిస్టులు కూడా ఈ పథకం కిందకి తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్య సేవలకు సంబంధించి చెల్లింపులు ఈ పథకం ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య సేవలను గుర్తించారు. గతంలో ప్రభుత్వ రంగ ఆసుపత్రుల్లో కేవలం నూట అరవై తొమ్మిది రకాల వైద్య సేవలని రిజర్వ్ చేయగా ఇప్పుడు వాటి సంఖ్యని మూడు వందల ఇరవై నాలుగుకు పెంచాలని నిర్ణయించారు. రోగి ఆసుపత్రిలో చేరిన తదుపరి ఆరు గంటల్లోనే అప్రూవల్ ఇచ్చే విధంగా ఈ ఆర్పీఎఫ్ నిబంధనను పొందుపరిచారు. పదిహేను రోజుల్లోపు ఆసుపత్రికి చెల్లించాల్సిన లావాదేవీల ప్రక్రియను కూడా పూర్తి చేసేలాగా నిబంధనలు మార్పు చేశారు. ఈ పథకంలో ఎటువంటి మోసాలు జరిగినా పీఎంజేఏవై కేంద్ర ప్రభుత్వం యాంటీ ఫ్రాడ్ ప్రోగ్రాం ద్వారా గుర్తించి చర్యలు తీసుకునే విధంగా ఆర్పీఎఫ్ను పొందుపరిచారు. ప్రతి పేషెంట్కు ఒక క్యూఆర్ కోడ్ని ఇచ్చి ఆ పథకం అమలు తీరును ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేస్తారు. ఈ పథకం అమలు కోసం బీమా కంపెనీల నుంచి టెండర్లు పిలవడానికి తయారు చేసిన ఆర్పీఎఫ్ ఆమోదం కోసం ఆరోగ్య, వైద్య, కుటుంబ సంక్షేమ శాఖ ప్రతిపాదనను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఏపీ ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ ఆరోగ్య బీమా పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు మేలు జరగబోతుందని ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక ఈ బీమా పాలసీ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.